Hello, check, check, one, two, three.
Sir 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 minister గారు, సార్ సార్.
పరిచయ కార్యక్రమంలో భాగంగా గౌరవ మంత్రివర్యులు మంత్రివర్యులు మన జిల్లా డిపార్ట్మెంట్ అధికారులతో ఒకసారి పరిచయం చేసుకోవడంతో పాటు డిపార్ట్మెంట్ వైజ్ గా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా డిస్కస్ చేయడం కోసము ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశాన్ని గౌరవ కలెక్టర్ గారు మన ఏదైతే డిపార్ట్మెంట్ వైజ్ మన యొక్క శాఖ అధికారులతో రివ్యూ స్టార్ట్ చేసిన తర్వాత గౌరవ మంత్రివర్యులు మాట్లాడడం జరుగుతుంది. Thank you.
All my district officials here, I welcome all the public representatives here. So మనకు ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. There is a notes prepared constituency wise also for the understanding of different department లో ఏమేమి యాక్టివిటీస్ అఫీషియల్స్ ఇక్కడ ఉన్నారు. మీకు స్పెసిఫిక్ గా ఏమైనా టాపిక్ కావాలంటే, any clarity wanted, we can ask them. We have also ఒక twenty four important departments activities కూడా ఇక్కడ కంపేర్ చేసాము. If there is any orientation profile of the agriculture department అట్లా ఏమైనా కావాలంటే, one by one the district officials will be explaining. Since ఇప్పుడు agriculture, horticulture and micro irrigation season ఈ జిల్లాలో కాబట్టి, I request to start with agriculture. Just brief orientation చెప్పండి. I request the M L As and minister sir, ఏమైనా మధ్యలో ఆపి ఏమైనా అడగాలంటే కూడా we can go ahead. So బ్రీఫ్గా ఫైవ్ టెన్ మినిట్స్లో overall activity which are doing at this point of time in this district వరకు చెప్తే సరిపోతుంది. I request agriculture to start.
వ్యవసాయ సీజను చాలా సంతోషంగా సార్. డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ జిల్లాలో డెల్టా నుంచి కూడా తమరి గౌరవ మంత్రివర్యుల వారి చొరవతోటి కృష్ణా వాటర్ కూడా మన జిల్లాలో మూడు మండలాలకు వస్తుంది సార్. పెద్దపాడు, ఏలూరు, దెందులూరు సార్. మిగతా ఇరవై ఏడు మండలాల్లో ఇరవై నాలుగు మండలాలకు గోదావరి జలాలు వస్తున్నాయి సార్. అందరూ నారుమళ్ళు పోస్తున్నారు సార్. రెండు లక్షల అరవై వేలలో గత నాలుగు రోజుల నుంచి ముమ్మరంగా వరి నాట్లు సాగుతున్నాయి సార్. ఇప్పటికే ఇరవై ఆరు వేల ఎకరాల్లో వరి నాట్లు పడిపోయినాయి సార్. ప్రతినిత్యం దాదాపుగా పదివేల ఎకరాలకు పైబడి నాట్లు పడిపోతున్నాయి సార్. ఈ రెండు లక్షల అరవై ఆరు వేల ఎకరాల్లో రెండు లక్షల ముప్పై వేల ఎకరం ప్రధానంగా వరి పంట సార్ ఇక్కడ మన జిల్లాలో సాగేది. వరితో పాటు కొంత అపరాలు, కొంత మొక్కజొన్న, కొంత తమరి నూజివీడు నియోజకవర్గంలోని నూజివీడు, చాట్రాయి మండలాల్లో కొంత పత్తి విస్తీర్ణం కూడా ఉంది సార్. అవి కూడా ముమ్మరంగా పంటలు వేయడానికి మంచి పదునైన సార్. సంతోషంగా మన ప్రభుత్వంలో స్టార్టప్ సార్వ సంతోషంగా సాగిపోతుంది సార్. ఇప్పటికీ జ- ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే సార్ మనం పచ్చి రొట్టె ఎరువులు ఇచ్చే అలవాటు సార్. దీని మీద వరి విత్తనాలు కూడా దాదాపుగా ఐదు వేల మనకు నాలుగు వేల క్వింటాలు అయితే ఐదు వేల క్వింటాలు ఇప్పటికీ ఇచ్చాం సార్. ఇంకొక మూడు వేల క్వింటాలు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. మన జిల్లాకు సరిపడ గౌరవ శాసనసభ్యులు దెందులూరు నుంచి మొదలు పెట్టారు సార్. అది రాష్ట్రానికే ఒక మోడల్గా వెళ్ళింది సార్. అవన్నీ ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల పేరు మన ప్రభుత్వం రైతు సేవా కేంద్రాలుగా మార్చింది సార్. రైతు సేవా కేంద్రాల దగ్గర ఉదయం పది గంటల
హైరింగ్ సెంటర్ అంటే ఏదో ఆదాయం రావాలి కదా, అట్లా ఆదాయం ఆడిట్ చేశారా?
ఎస్ సార్ ఎస్ సార్ గతంలో ఇచ్చిన వాటికి ఆ, అంటే సార్
ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంటేనా రైతు భరోసా కేంద్రాలు?
Yes sir
custom hiring hiring అంటే అద్దెకిస్తారు.
ఎస్ సార్
సో ఎంత అద్దెకి ఇచ్చారు, ఎంత ఆదాయం వచ్చిందని ఎప్పుడన్నా ఆడిటింగ్ కానీ అటువంటి జరిగిందా?
జరిగింది సార్.
ఎంత వచ్చింది ఆదాయం?
ఆదాయం సార్ కొన్ని దాదాపు ఒక ముప్పై పర్సెంట్ కస్టమరింగ్ సెంటర్లు కంప్లీట్గా కమ్యూనిటీ బేస్డ్గా అద్దెకి ఇచ్చారు సార్. కానీ మిగతా కస్టమైరింగ్ సెంటర్లలో
నా నాలుగు వందల కస్టమర్ కస్టమరింగ్ సెంటర్స్లో ముప్పై ఐదు ఇచ్చారా?
ఎస్ ముప్పై పర్సెంట్ సార్, దాదాపు నూట ఇరవై సార్.
ముప్పై పర్సెంట్ అంటే నూట ఇరవై, మిగతా రెండు వందల ఎనభై
అవి వాళ్ళలో గ్రూప్ లీడర్ తన సొంతానికి వాడుకుంటూ అద్దెలకు.
Who is responsible for that? ఎవరు రెస్పాన్సిబుల్? హైరింగ్ అంటే ఆదాయం రావాలి రైతు భరోసా కేంద్రం.